హాయ్ అండి, welcome to our channel hashtag Ashwin Adwin vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ కొంచెం వీడియోస్ అప్లోడ్ చేయడానికి టైం ఎక్కువ పడుతుంది. ఈ మధ్య అసలు వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను బిజీగా ఉండడం వల్ల. సో అందుకే వీడియోస్ ఎక్కువగా అప్లోడ్ చేయలేకపోతున్నా. చెప్పాను కదండి, మొన్న అయితే అమ్మ వాళ్ళ ఊర్లో గ్రామదేవత విగ్రహ ప్రతిష్టాపన జరుగుతుంది. ఆ సందర్భంగా ఆడపడుచులు పుట్టింటికి రావడం, గడపను కడిగి గడప పూజ చేసి పుట్టింట్లో అందరూ సంతోషంగా ఉండేలా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ప్రతి ఇంటి ఆడపిల్ల మనస్ఫూర్తిగా కోరుకునేది ఇదే కదండి. పుట్టింటి వాళ్ళు హ్యాపీగా ఉండాలి, సంతోషంగా ఉండాలి, తల్లిదండ్రులు వాళ్ళ సంతోషమే కదండి ఏ ఇంటి ఆడపడుచు అయినా కోరుకునేది. గడప పూజ చేసి ఆ కార్యక్రమం అయితే పూర్తి చేసుకున్నాను. గడప పూజ అయ్యాక సాంప్రదాయపరంగా అయితే మా ఇంటి సాంప్రదాయంగా అయితే ఆడపడుచుకు ఒడిబియ్యం పోస్తారనమాట మా స్టేట్లో అయితే. అయితే ఈ ఒడిబియ్యం పోసే విధానం అనేది ఒక్కొక్క స్టేట్లో ఒక్కొక్కలా పోస్తారు, ఒక్కొక్కరి సాంప్రదాయంలో ఒక్కొక్క విధంగా ఉంటుంది. మా సాంప్రదాయం పరంగా మా పుట్టింటి వాళ్ళు ఒడిబియ్యం ఎలా పోస్తారనేది మీరు ఈ వీడియోలో చూడొచ్చు. కంటిన్యూస్గా ఎండ్ వరకు చూడండి, మధ్యలో అస్సలు స్కిప్ చేయకండి. ఎవరైనా సరే మా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ కూడా చేయండి. ఎప్పటి నుంచి మ్యాక్సిమం డైలీ వీడియోస్ అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను. ఇంకా పిల్లలకి స్కూల్ కూడా స్టార్ట్ అవుతున్నాయి కదా, మ్యాక్సిమం ట్రై చేస్తానండి వీడియోస్ అప్లోడ్ చేయడానికి. కానీ నాకైతే చాలా బాగా అనిపించిందండి, చాలా హ్యాపీగా అనిపించింది ఇలా ఒడిబియ్యం పోసుకోవడము, అమ్మ వాళ్ళతో త్రీ డేస్ పండగ వాతావరణం, ఊరు మొత్తం త్రీ డేస్ పండగ వాతావరణం చూసేసరికి చాలా బాగా అనిపించింది.
ఎందుకు పిలుస్తున్నారు? దయచేసి మీరు కూడా దెబ్బ కొడుతున్నావు.
మీ ఇంట్లో కూడా ఎలా ఒడిబియ్యం పోస్తారు? సేమ్ ఇలానే పోస్తే కామెంట్ చేయండి. ఈ విధంగానే చేస్తే మీ ఇంట్లో కూడా కామెంట్ చేయండి. ఇవి ఒక్క మెమోరీస్ కదండి వీడియోస్ తీసుకోవడం. నాకు నాకు మెమోరీస్ అన్న దానిని దాచుకోవడం చాలా ఇష్టం అండి. ఏదన్నా లోలీగా ఉన్నప్పుడు ఇలా వీడియోస్ చూసుకుంటూ, మా పిల్లల్ని అయితే వీడియోస్ చూసుకుంటూ ఫోటో చూసుకుంటూనే అసలు ఎప్పుడు పెద్దగా అయిపోయారో అనిపిస్తుంది. నాకు ఫొటోస్ తీయడం పిల్లలవి, వాటిని మెమొరీగా చూసుకుంటూ నాకు అవి ఎందుకో చాలా ఇంట్రెస్ట్. ఒక్క పిక్ ఒక పిక్ మనం చూసామంటే అక్కడ ఉన్న సిచ్యువేషన్ అవన్నీ ఆ మెమోరీస్ గుర్తుకొస్తాయి కదా, చాలా బాగా అనిపిస్తుంది. నాకు కూడా చాలా ఇంట్రెస్ట్. సో కొంచెం మెమోరీస్ని దాచుకోవడం అంటే చాలా ఇష్టము. మా సాంప్రదాయంలో అయితే ఒడిబియ్యం అనేది పుట్టింటి వాళ్ళు మ్యాక్సిమం ఫైవ్ ఇయర్స్కి ఒకసారి పోస్తారు. మ్యారేజ్ అయిన ఫైవ్ ఇయర్స్కి అట్లా పోస్తారనమాట. నాకు ఇది ఫోర్త్ టైం అనుకుంటా ఇలా ఒడిబియ్యం పోయడం. మ్యారేజ్లో ఒకసారి పోసారు, మా పెద్ద బాబు పుట్టినప్పుడు ఒకసారి, చిన్న బాబు పుట్టినప్పుడు ఒకసారి, మళ్ళీ ఇప్పుడు ఫోర్ టైమ్స్ అవుతుంది. మధ్యలో చిన్న చిన్నగా పోసారు, అది ఇట్లా ఏమనిపించలేదు. కానీ నాకు పర్టికులర్గా మంచిగా అనిపించింది అంటే ఫోర్ టైమ్స్ ఇట్లా పోసారనమాట ఒడిబియ్యం. కానీ ఆ రోజు మా రిలేటివ్స్ రావడానికి అసలు చాయిస్ లేకపోయిండే అనమాట. అందరి ఇళ్ళల్లో ఆడపడుచులకు ఒడిబియ్యం పోస్తున్నారు కదా, అసలు ఎవరు రావడానికి చాయిస్ లేకుండా అయినా అందరు వచ్చారు, హ్యాపీగా అనిపించింది. కానీ ఒక మాట చెప్పాలండి, మన హిందూ సాంప్రదాయం అంటే హైలైట్ అండి. నాకు బాగా నచ్చుతుంది. మన సాంప్రదాయంలో ఉన్నంత అసలు ఎక్కడ వెతికినా దొరకదు, అంత బాగుంటుంది మన హిందూ సాంప్రదాయం అనేది. నాకు చాలా ఇష్టం. అన్ని కార్యక్రమాలు చాలా బాగా చేస్తారు.
నేను ఒడిబియ్యం పోసుకొని ఫోర్ టైం ఇది ఫోర్త్ టైం, కానీ అసలు ఎప్పటికప్పుడు మర్చిపోతూ ఉంటా.
మొత్తం పెట్టు.
లాస్ట్కు అందరూ ఫైవ్ టైమ్స్ బియ్యం పోయాలి, మొక్కాలి అనేది అసలు నాకు అది గుర్తుకు లేదు బొట్టు పెట్టడం. మళ్ళీ వాళ్ళు చెప్తేనే మళ్ళీ కొత్తగా అనిపించింది నాకు ఈ ఒడిబియ్యం పోసుకోవడము. అంతా మర్చిపోయాను నేను, ఎట్లా పోసుకోవాలి ఏంది అనేది. లాస్ట్కి ఇట్లా బియ్యం పెట్టి మొక్కమని చెప్తారు.
మొత్తం పోయి
నాకు అసలు అది గుర్తు, అసలు థాట్ కూడా లేదు, ఆ గుర్తుకు కూడా రాలేదు ఇట్లా మొక్కాలి అని. నాకు కొంచెం ఇక్కడ అందరూ ఫన్నీగా అనిపించింది. మొక్కమంటే జస్ట్ నేను ఇట్లా మొక్క చెప్తున్నా, నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది అనమాట మా అమ్మ. నాకు గుర్తుకు లేదు ఇట్లా పెట్టాలి అనేది, మర్చిపోయా. మళ్ళీ గుర్తుకు చేసి చెప్పారనమాట ఇట్లా పెట్టాలి అనేది.
మొక్కు ఇట్లా ఐదు సార్లు.
ఇక్కడే మర్చిపోయాను మొక్కమంటే నేను జస్ట్ ఇట్లా మొక్కేసాను అనమాట.
అట్లా కాదు, ఇట్లా రెండు చేతులు పెట్టి దాంట్లో ఐదు సార్లు మొక్కాలి. ఇట్లా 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 అని.
మా వదిన నాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది ఎట్లా మొక్కాలి అని చెప్పేసి. అస్సలు నాకు గుర్తుకే రాలేదండి ఇట్లా మొక్కాలి అని చెప్పేసి. ఆ టైం వరకే గుర్తుకుంటే నేను అన్నీ మర్చిపోయాను నేను. దేవుడికి నమస్కారం చేసుకొని టెంపుల్కి వెళ్ళేసి వచ్చి అమ్మ నాన్న బ్లెస్సింగ్స్ తీసుకొని అందరూ హ్యాపీగా ఉండాలని. ఇంకా మా అత్తమ్మ కూడా బట్టలు పెట్టారు మా మమ్మీ వాళ్ళు. ఇంకా హస్బెండ్ బ్లెస్సింగ్స్ తీసుకొని మా ఊరికైతే రిటర్న్ అయ్యామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే please subscribe our channel. Thank you for watching.